Hello friends, welcome to our channel. ఈరోజు మీ ముందుకు తీసుకొస్తున్న product Kisan Choice GX25 4 stroke sprayer. చాలామంది రైతు సోదరులు అయితే మరి ఎంక్వైరీస్ చేస్తూ ఉంటారు 4 స్ట్రోక్ స్ప్రేయర్స్ కోసం. మనం మార్కెట్లో చూసుకున్నట్లయితే ఎన్నో రకాల 4 స్ట్రోక్ స్ప్రేయర్స్ అయితే ఉన్నాయి. ముఖ్యంగా GX25 sprayer, GX35 and 139F model స్ప్రేయర్లు అయితే 4 స్ట్రోక్లో మార్కెట్లో అవైలబిలిటీ ఉన్నాయి. మన దగ్గర కూడా కిసాన్ చాయిస్లో 4 స్ట్రోక్ 139F model అయితే స్ప్రేయర్ ఉంది. దాని వీడియో కూడా మన ఛానల్లో అయితే పెట్టడం జరిగింది. ఈరోజు అయితే మరి GX25 model sprayer అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. ముఖ్యంగా ఈ స్ప్రేయర్ ప్రత్యేకత ఏంటి అంటే హోండాలో GX25 model ఉంది. సేమ్ అదేవిధంగా దాని కాపీయింగ్ మోడల్ ఈ GX25 sprayer. మరి మార్కెట్లో చూసుకున్నట్లయితే కాపీయింగ్ మోడల్లో కూడా GX25 మోడల్లో ఎన్నో రకాల స్ప్రేయర్స్ ఉన్నాయి. బట్ క్వాలిటీ అయితే చాలా తక్కువగా ఉంటాయి. కానీ మనమైతే రైతు సోదరుల కోసం అయితే మంచి క్వాలిటీ స్ప్రేయర్ అయితే తీసుకురావడం జరిగింది. దీని ఇంజిన్ కెపాసిటీ కానీ, ఇంజిన్ క్వాలిటీ కానీ, ట్యాంక్ కానీ, ఈ యాక్సెసరీస్ కానీ అన్నీ చాలా మంచి క్వాలిటీతో తయారు చేయించాం. ఈక్వల్ టు ఒరిజినల్ హోండా స్ప్రేయర్తో దీని పనితనం అయితే ఉంటుంది. సో ఈరోజు అయితే దీని గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీనికి ఏమేమి యాక్సెసరీస్ వస్తున్నాయి, ఏమేమి మరి పంపు ఏ క్వాలిటీతో ఇచ్చాం, అవైతే మీకు ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ట్యాంక్ 20 లీటర్స్ ట్యాంక్ అయితే దీనికి ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మీరు ఇంజిన్ చూసుకున్నట్లయితే ఇది GX25 model sprayer. దీని ఇంజిన్ కెపాసిటీ వచ్చేటికల్లా 25 cc అయితే రావడం జరుగుతుంది. దీని బోర్ కానీ పిస్టన్ కానీ మంచి హై క్వాలిటీతో అయితే తయారు చేయించాం. ఇది క్రోమియం సిలిండర్స్తో తయారు చేయబడింది. ఇంకా మనం ఇక్కడ పంపు చూసుకున్నట్లయితే ఇక్కడ జపనీస్ మోడల్ పంపు అయితే దీనికి ఇవ్వడం జరుగుతుంది. జపనీస్ మోడల్ పంప్ అంటే మీ అందరికీ తెలుసు. మరి ఒకప్పుడైతే సబ్సిడీలో కానీ మిత్సుబిషి ఇటువంటి కంపెనీలో పంపు మీరు చూసుకున్నట్లయితే జపనీస్ పంపు ఉంటుంది. సేమ్ అదే పంపు అయితే దీనికి ఇవ్వడం జరుగుతుంది. ఇంకా మనం దీన్ని ట్యాంక్ క్యాప్ కానీ దీనికి ఒక ఫిల్టర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే మనం కెమికల్ అనేది పోసినప్పుడు ఎటువంటి డస్ట్ కానీ ఏమి కిందకి వెళ్లకుండా ఈ ఫిల్టర్ అయితే మనకి ఉపయోగపడుతుంది. ఇంకా ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఒక టూల్ కిట్ అయితే ఇవ్వటం జరుగుతుంది. దీంట్లో ప్లగ్ రెంచులు కానీ ఇంకా ఫనెల్ కానీ ఇట్లా అన్నీ మనకి ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ఇక్కడ డెలివరీ ట్యూబ్ చూసుకున్నట్లయితే 1.2 మీటర్స్ డెలివరీ ట్యూబ్ అయితే ఇవ్వడం జరుగుతుంది.
ఇంకా ఇక్కడ మనం బెల్ట్ విషయానికి వస్తే బెల్ట్ కూడా చాలా హై క్వాలిటీ హెవీ బెల్ట్ అయితే దీనికి తయారు చేయించాం. ఇంకా మనం ఈ గన్ను విషయానికి వస్తే మనం స్ప్రేయర్ అయితే చాలా హై క్వాలిటీతో ఉంటాయి. అలానే గన్ను కూడా మంచి క్వాలిటీతో ఇవ్వాలన్న ఉద్దేశంతో హైజెట్ గన్ అయితే దీనికి ఇవ్వడం జరిగింది. ఈ హైజెట్ గన్ కూడా మన కిసాన్ ఛాయిస్ కంపెనీలో మన ఓన్గా తయారు చేయించిన గన్ అయితే దీనికి ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే దీని ప్రెషర్ కానీ మరి దీనికి బుట్ట కానీ వెడల్పు కానీ పొడుగు కానీ అన్నీ చాలా చక్కగా దీనికి అయితే రావడం జరుగుతుంది. ఈ పంపు మనకి మంచి క్వాలిటీలో ఇచ్చాము, ఇంజిన్ కూడా మంచి క్వాలిటీలో ఇచ్చాము. దాన్ని తగ్గట్టుగానే గన్ను ఉండాలని చెప్పేసి మనం మంచి గన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ స్ప్రేయర్ ముఖ్యంగా ఎవరికి ఉపయోగపడుతుందంటే 5 ఎకరాల వ్యవసాయం చేసే రైతు సోదరులకి చక్కగా ఉపయోగపడుతుంది. అంతకంటే తక్కువగా వాడుకునే రైతులు కూడా వాడుకోవచ్చు. ఇంకా 5 ఎకరాల కంటే ఎక్కువగా 10 ఎకరాలు 15 ఎకరాలు వ్యవసాయం చేసే రైతులైతే దీని updated model 139F model heavy engine ఉంది కదా, అదైతే మీరు వాడుకోవచ్చు. మరి ఈ gx25 అయితే మనకు వెయిట్ విషయానికి కూడా చాలా చక్కగా లైట్ వెయిట్ అయితే రావడం జరుగుతుంది. మరి ఇంకా అది ఏ ఏ పంటలకి ఉపయోగపడుతుందని రైతు సోదరులు అడిగినప్పుడు మనం దీన్ని చక్కగా మనం పత్తి కానీ మిర్చి కానీ పసుపు కానీ కంద కానీ ఇంకా మనం చిన్న చిన్న తోటలు మరి జామ కానీ ఇటువంటి తోటలకు కూడా మనం ఉపయోగపెట్టుకోవచ్చు. అంటే మామిడి తోటలు బాగా హైట్ ఉన్న వాటికైతే అంతగా ఉపయోగపడదు. ఒక 10 అడుగులు హైట్ కానీ 15 అడుగుల లోపు కానీ అటువంటి తోటలకు కూడా మనం చక్కగా ఉపయోగపెట్టుకోవచ్చు. సో ఈ స్ప్రేయర్ మనకి ఎలా పనిచేస్తుంది, దీని డెమో ఇప్పుడైతే మనం చూద్దాం. దీని స్ప్రేయింగ్ కానీ ప్రెషర్ కానీ ఎలా వస్తుందో ఇప్పుడు మీరైతే చూడొచ్చు.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మీరు ఈ డెమో చూశారు కదా, ఈ స్ప్రేయర్ యొక్క డెమో. మీలో ఎవరికన్నా కానీ ఈ స్ప్రేయర్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయండి, వెంటనే మేము డెలివరీ చేస్తాం. అదే దగ్గరలో ఎవరైనా డీలర్ అందుబాటులో ఉంటే మా డీలర్స్ ద్వారా కూడా మీకు సప్లై చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.